ఎవడు చెప్పిండురా మాలలు దొబ్బుకు తింటున్నారని? ఎవడు చెప్పిండురా మాలలు సామాజిక స్మగ్లర్లని? మీరు మనువాదుల పంజరంలో బందీ అయి ఇవాళ మాలలు మనువాదులని మాట్లాడతారా? మాలలు ఎలా మనువాదులయ్యారు? మీరు మేము చదువుకున్న పాఠశాల ఒక్కటే కదా, మీకు మాకు చెప్పిన గురువు ఒక్కరే కదా, మీరు మేము కలిసి ఉన్న హాస్టల్ ఒక్కటే కదా. మాకేమన్నా 10 మెదళ్ళు ఇచ్చిండా దేవుడు మాలోళ్లకు? మరి మేము ఎలా దొబ్బుకు తింటాం? చదువుకొని కష్టపడి ఉద్యోగాలు చేస్తే కదా. మరి ఉద్యోగాలు ఊరికేనే వస్తాయా? కష్టపడకుండా తిని పండు తొంగుంటే ఉద్యోగాలు వస్తాయా? అదే మేము చేసినటువంటి ద్రోహమా? లక్ష డప్పులు కొడతారా? ఇప్పుడు కొట్టండి ఈ పాటకు, కొట్టండి లక్ష డప్పులు. ఎవ్వడు చెప్పిండుర మేము దొబ్బుకు తింటున్నామని? ఏ చట్టం చెప్పిందిర ఎస్సీల విభజించమని? ఎవ్వడు చెప్పిండుర మేము దొబ్బుకు తింటున్నామని? ఏ చట్టం చెప్పిందిర ఎస్సీల విభజించమని? మనువాదం మత్తుకెక్కి రంకెలేసుడేందిరో, మాలలు మనువాదులంటూ రెచ్చగొట్టుడేందిరో. అరే ఎవ్వడు వాడెవ్వడు వాడెవ్వడు అలచల్, ఎవ్వడు చెప్పిండుర మేము దొబ్బుకు తింటున్నామని? ఏ చట్టం చెప్పిందిర ఎస్సీల విభజించమని? నువ్వు నేను చదువుకున్న పాఠశాల ఒక్కటేగా, నువ్వు నేను చదువుకున్న పాఠశాల ఒక్కటేగా, నువ్వు నేను తిండి తిన్న హాస్టలు గది ఒక్కటేగా, నీకు నాకు చెప్పినట్టి సారు కూడా ఒక్కడేగా, నువ్వు నేను ఎదుర్కొన్న కులరక్కసి ఒక్కటేగా. మరి నీకు నాకు నడుమ ఈ వర్గీకరణేందిరా? అరే నీకు నాకు నడుమ ఈ వర్గీకరణేందిరా? ఎవ్వడు వాడెవ్వడు వాడెవ్వడు చల్ చల్, ఎవ్వడు చెప్పిండుర మేము దొబ్బుకు తింటున్నామని? ఏ చట్టం చెప్పిందిర ఎస్సీల విభజించమని? వేల ఏండ్ల నుండి పడ్డ ఎతను మరిసిపోతిరా, మనువాదులు వేసిన ఈ బొక్క కాశబడితిరా. వేల ఏండ్ల నుండి పడ్డ ఎతలు మరిసిపోతారా?
మనువాదులు వేసిన ఈ బొక్క కాశపడతారా? అంబేద్కరు ఆశయాలు బొందబెట్ట చూస్తారా? వర్గీకరణ మట్టు పెట్టి జాతిని విడగొడతారా? అంబేద్కరు ఆశయాలు బొందబెట్ట చూస్తారా? వర్గీకరణ మంట పెట్టి జాతిని విడగొడతారా? ఎవ్వడు వాడెవ్వడు, అరే ఎవ్వడు వాడెవ్వడు, చల్! ఎవ్వడు చెప్పిండుర మేము దొబ్బుకు తింటున్నామని? ఏ చట్టం చెప్పిందిర ఎస్సీల విభజించమని? కరంచేడు సుండూరు నరమేధం తెలియదా? కరంచేడు సుండూరు నరమేధం తెలియదా? మనువాదుల పంచజేరి వంచన చేస్తుంటారా? మనువాదుల పంచజేరి వంచన చేస్తుంటారా? అరే దళిత పులులమని గర్జించిన గద్దరన్నను మరిచిపోతిరా? అంబేద్కరిస్టులంతా ఒక్కటై సాగుదాము పాదరం. అంబేద్కరిస్టులంతా ఒక్కటై సాగుదాము సోదరం. రాజ్యాంగ రక్షణకు రణం చేసి తీరుతాం. రాజ్యాంగం కాపాడి అందరం ఒకటవుదము. రాజ్యాంగం కాపాడి అందరం ఒకటవుదము. ఎవ్వడు వాడెవ్వడు, ఒరే ఎవ్వడు వాడెవ్వడు, చల్! ఎవ్వడు చెప్పిండుర మేం దొబ్బుకు తింటున్నామని? ఏ చట్టం చెప్పిందిర ఎస్సీల విభజించమని? మనువాదం మత్తుకెక్కి విర్రవీగుడేందిరో? మాలలు మనువాదులంటూ రెచ్చగొట్టుడేందిరో? మాలలు మనువాదులంటూ రెచ్చగొట్టుడేందిరో? మాలలు మనువాదులంటూ రెచ్చగొట్టుడేందిరో?